అందరికీ నమస్కారం. Welcome to Icon Politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, కేశినేని నాని ఒకప్పుడు ఆయన తన రాజకీయ అరంగేట్రాన్ని చిరంజీవి గారితో మొదలుపెట్టాడు. తర్వాత టీడీపీలో చేరడు చేరాడు. అక్కడ రెండు సార్లు కృష్ణా డిస్టిక్ కృష్ణా డిస్టిక్లో విజయవాడ నుంచి ఎంపీ అయ్యాడు. చాలా అంటే విజయవాడని కొంత అభివృద్ధి చేయడంలో ఆయన కూడా తన పాత్ర పోషించాడు. టాటా లాంటి సంస్థలతో ఆయన పెట్టుకునేసి అది ఒప్పందాన్ని కుదుర్చుకునేసి విజయవాడని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు, అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు. అలాగే కొన్ని సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఇంప్రూవ్ చేశాడు. కానీ అనుకోకుండా ఒక విషవృక్షం కింద వెళ్ళి నీడగా నీడ నీడ చూసుకున్నాడు. ఇప్పుడు పూర్తిగా రాజకీయ భవిష్యత్తే పూర్తిగా వదిలేయాల్సి వచ్చింది. అదే ఇక్కడ ఉండింటే, టీడీపీలో ఉండింటే సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశం, మూడోసారి ఎంపీ సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశం. ఎలా చూడాలంటారు? వేసే స్టెప్స్ రాజకీయాల్లో వేసే స్టెప్స్ దానివల్ల పూర్తిగా భవిష్యత్తుని కోల్పోవడం కాకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తుని కోల్పోయి కోల్పోయి పూర్తిగా ఇలా అవ్వాల్సి వస్తుంది. ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
మనకి చాలా సందర్భాల్లో రాజకీయాలకు సంబంధించి ఒక నానుడి వింటా ఉంటాం మనం. రాజకీయాల్లో ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవు అంటారు. కేశినేని నాని గారిది ఈనాటి ఈ పరిస్థితి నూటికి నూరు పాళ్ళు వారి స్వయంకృత అపరాధం. ఒక పార్లమెంట్ మెంబర్గా ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కానీ, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కానీ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కానీ పార్లమెంటు సభ్యుడిగా రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ పార్లమెంటులో ఆయన పనితీరు పరంగా ఎటువంటి ఆక్షేపణ లేదు. తెలుగుదేశం పార్టీ నుంచి దక్కిన ఆ పదవి ద్వారా తనని ఎన్నుకున్న ప్రజల యోగక్షేమాల కోసం, ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చిత్తశుద్ధితో పనిచేయలేదని కానీ, ఆయన నిజాయితీ ఆయన పార్లమెంటు సభ్యుడిగా వ్యవహరించలేదని కానీ, లేదు ఆయన ఏదో రాజకీయ అవినీతికి పాల్పడ్డాడని కానీ రాజకీయంగా ఆయనతో విభేదించేవారు కూడా అటువంటి వ్యాఖ్యలు చేయరు. కానీ నాయకుడు అనేవాడికి ఖచ్చితంగా కొంత వ్యక్తిత్వం కూడా సర్దుబాటు దూరం కలిగిన వ్యక్తిత్వం అయి ఉండాలి. అందులో ఒక రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నప్పుడు తనకి ఆ అవకాశం కల్పించిన రాజకీయ పార్టీ పట్ల లాయల్టీ మెయింటైన్ చేసి తీరాల్సిన అవసరం ఉంటుంది. నాయకుడి పట్ల వినయ విధేయతలు కనపరిచి తీరాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఎంపీగా కేశినేని నాని గారు పోటీ చేస్తున్న సందర్భంలో ఆయన కింద కూడా అనుచరులు, కార్యకర్తలు, ఆయనకి ఓట్లేసే ఓటర్లు ఉంటారు కదా, వాళ్ళు అదే నాని గారిని పట్టుకొని ఇష్టారీతిన చెలరేగిపోయి వాళ్ళ ఆయన ఆబ్సెన్స్ లో వ్యాఖ్యలు చేస్తుంటే ఆయన దాన్ని డైజెస్ట్ చేసుకోగలుగుతారా?
అంటే ఆయన ఆయన అనుయాయులుగా ఉన్న వాళ్ళు ఆయన గురించి చెలరేగిపోయిన వ్యాఖ్యలు చేసిన, విపరీతమైన అహం వాళ్ళు ప్రదర్శించిన దాన్ని నానిగారు డైజెస్ట్ చేసుకోగలుగుతారా? అదేవిధంగా నానిగారు కూడా ఒక స్ట్రక్చర్లో, ఒక పార్టీ అనే ఒక వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు ఆ వ్యవస్థకి కట్టుబడి వ్యవహరించి తీరాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ నాని గారిది పార్లమెంటు సభ్యుడిగా ఒక ప్రసంగం నేను చాలా సందర్భాల్లో ఉటంకిస్తూ వచ్చాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విభజన చట్ట హామీల సాధన కోసం కేంద్ర ప్రభుత్వం పట్ల తమ నిరసన తెలియజేయడంలో భాగంగా అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాస తీర్మాన ప్రతిపాదన తెలుగుదేశం పార్టీ తరఫున నాని గారు మూవ్ చేశారు. ఆ మూవ్ చేసిన సందర్భంగా చర్చ ముగింపు లో సమాధానం చెప్పే బా వెసులుబాటు కూడా వారికే దక్కింది. అప్పుడు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి చేసిన ఒక వ్యాఖ్య, you could be the best actor in the world అని చెప్పని ప్రధానమంత్రి గారిని ఉద్దేశించి పార్లమెంటు వేదికగా ఆయన మొహం మీద చెప్పిన మాట. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అప్పటి వరకు ఆయన హావభావాలు ప్రదర్శిస్తా ఆయన చేసిన ప్రసంగ నేపథ్యంలో నాని గారు ఆయన్ని విమర్శిస్తూ సర్కాస్టిక్ గా చేసిన వ్యాఖ్య నిజంగా
What an actor, what an actor అన్నారు.
you could be the best actor in the world అంటే ఆస్కార్ ఇవ్వచ్చు అని చెప్పని ఆ వ్యాఖ్య ఆ టీవీ చర్చ చూస్తున్న ప్రతి సగటు ఆంధ్రుడికి కూడా రోమాలు నిక్కపొడుచుకునేలాగా చేసింది. ఎందుకంటే అంతకు ముందే గల్లా జయదేవ్ గారు ఒక వ్యాఖ్య చేశారు, Mister Prime Minister and Mister Finance Minister, you can fool some people for some time but you cannot fool all the people for all the time, people of A P are no fools అని చెప్పని గల్లా జయదేవ్ గారు నరేంద్ర మోడీ గారి మొహం మీద ఒక వ్యాఖ్య చేయడం, దాని కొనసాగింపుగా కేశినేని నాని గారు ఈ వ్యాఖ్య చేయటం, రామ్మోహన్ నాయుడు గారు ఆయన మరింత చెణుకులతోటి హిందీ ఇంగ్లీష్లో ఆయన సంభో సంభాషించడం, ప్రసంగించడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆహా తెలుగుదేశం పార్టీ ఎంత అదృష్టం చేసుకుంటే ఇటువంటి పార్లమెంట్ సభ్యులు దక్కారు అని చెప్పని సగటు తెలుగుదేశం కార్యకర్త కూడా నాని గారి గురించి చాలా గౌరవభావాన్ని ప్రదర్శించారు. ప్రదర్శించారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోర ఓటమి ఎదుర్కొన్న సందర్భంగా కూడా నాని గారిని విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా మళ్ళీ తిరిగి ఎన్నుకున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా ఆయనకి ఇచ్చిన గౌరవం అది. దీన్ని నాని గారు పార్టీతో సంబంధం లేదు, ఇది వ్యక్తిగతంగా నా ఇమేజ్ అని చెప్పని ఫీల్ అయిపోయారు. ఇక్కడ అంటే ఆ కొంత పరిణతి ప్రదర్శించాల్సిన అనుభవం నా నాని గారిలో కొరబడింది అనేది వాస్తవం. నేను పార్టీ కన్నా సుప్రీం, నాయకత్వం కన్నా నేనే సుపీరియర్ అన్న భావజాలంలోకి ఆయన వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన పర్యవసానం ఒకటికి పది సందర్భాల్లో నాయకత్వం గురించి ఆబ్సెన్స్ లో, నాయకత్వం ఆబ్సెన్స్ లో చాలా మంది దగ్గర చాలా లూజ్ టాక్ చేసిన సందర్భాలు నేను కూడా చాలా సందర్భాల్లో వేరే వారి ద్వారా విని ఉన్నా. నాని గారు ఇట్లా లూజ్ టాక్ చేస్తున్నారు, ఆయనకి ఆ విధంగా వ్యవహరించడం హేతుబద్ధత కాదు, కొంత ఆయన వ్యవహార శైలి మార్చుకోవాలి అని చెప్పని. ఇక్కడ ఆయన నియోజకవర్గంలో ఉన్న మిగిలిన ఇన్ఛార్జీలతో ఆయనకు పొసగటంలా. అన్నిటికన్నా ముఖ్యంగా కేశినేని చిన్ని గారు, నాని గారి సొంత సోదరుడు. వారికి కుటుంబంలో విభేదాలు ఉంటే ఉండుండొచ్చు, వారికి ఉన్న విభేదాలకి పార్టీకి సంబంధం లేదు, పార్టీ నాయకత్వానికి వీరి మధ్య ఉన్న విభేదాలకి సంబంధం లేదు. వారి మధ్య ఉన్న విభేదాలు ఏమైనా సరే వారి తమ్ముడు పార్టీలో పనిచేస్తాను అని చెప్పని ముందుకొచ్చి పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు మీ అన్నతో నీకు విభేదాలు ఉన్నాయి కాబట్టి నిన్ను పని చేయొద్దు అని చెప్పని పార్టీ ఎట్లా చెప్పుద్ది? ఐదర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని వాళ్ళ ఇష్యూస్ అన్న రిజాల్వ్ చేసుకోవాలి, లేదు అని అంటే ప్యారలల్ గా ఎవరి పనన్నా వాళ్ళు చేసుకోవాలి. మా తమ్ముడు పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి దాన్ని నేను అంగీకరించను, ఆమోదించను అని చెప్పానంటే పార్టీ ఓడిపోయింది, క్రైసిస్ పీరియడ్ లో ఉంది, పార్టీకి అండదండలు అందించడానికి ఎవరు ముందుకొచ్చి పని చేసినా పార్టీ స్వాగతిస్తుంది, పార్టీ శ్రేణులు ఆహ్వానిస్తారు. అటువంటి సందర్భంలో చిన్ని గారు ముందుకొచ్చి పనిచేస్తున్న దాన్ని ఆక్షేపిస్తూ దాన్నే ఒక సాకుగా చూపించి పార్టీ మీద ఒక ద్వేషభావాన్ని పెంచుకున్నారు ఆయన. ఆ పెంచుకున్న పర్యవసానం జరిగిందేంటి? విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో మేయర్ గా నాని గారి కుమార్తె శ్వేతాని ప్రతిపాదించడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఓటమి చెందుండొచ్చు, కానీ యంగ్స్టర్ గా, మంచి చదువుకున్న అమ్మాయిగా, అద్భుతమైన భవిష్యత్తు అమ్మాయికి ఉండేది. ఈ నాని గారి తొందరపాటు వల్ల జరిగిన నష్టం ఏంటి అంటే, ఆయన పార్టీతో విభేదించారు, ఏకపక్షంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చారు. ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీగా పూర్తి స్థాయి రాజీనామా చేయకుండానే, వైసీపీ పార్టీలో పూర్తి స్థాయిలో చేరకుండానే వైసీపీ పార్టీ ఆయన విజయవాడ ఇన్ఛార్జ్గా ప్రకటించేసింది. దీనివల్ల జరిగిన నష్టం ఏంటి అంటే, ఎన్నికల్లో ఏ విధమైన ఫలితాలు వచ్చినాయో చూసాం. అదే సోదరుడు చిన్ని గారి చేతిలో ఓటమి ఎదుర్కోవటం ఒక అంశం అయితే, అద్భుతమైన భవిష్యత్తు ఉన్న భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో ఒక ఎమ్మెల్యేగానో మంత్రిగానో ఎమర్జ్ అవ్వడానికి కావాల్సిన అన్ని క్వాలిటీస్ ఉన్న మహిళా నాయకురాలుగా శ్వేత ఎమర్జ్ అయి ఉండేది. లేదు అని అంటే గత మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో ఓడిపోయినా రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ లో తప్పనిసరిగా విజయవాడ మేయర్ గా ఎన్నిక కావటానికి ఆస్కారం ఉండేది. అటువంటి శ్వేత రాజకీయ భవిష్యత్తును కూడా మొదట్లోనే చిదిమేశారు నానిగారి వల్ల. దానికి తోడు ఆయన పట్ల లాయల్టీ ప్రదర్శించిన లింగమనేని శివరాం ప్రసాద్ గారు నాలుగు దశాబ్దాలుగా పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీలో కట్టుబడి ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఆయన విజయవాడ పార్లమెంటు అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. పార్టీ ప్రతినిధిగా మీడియా చర్చల్లో పాల్గొంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితులు. కానీ నాని గారి పట్ల ఉన్న అనుబంధం దృష్ట్యా లింగమనేని శివరాంప్రసాద్ గారు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి దూరం కావాల్సి వచ్చింది. అంటే నాలుగు దశాబ్దాలుగా పార్టీ వ్యవస్థాపకుడుగా ఉన్నప్పటి నుంచి ఉన్న అనుబంధాన్ని నాని గారి కోసం తెంచుకో తెంచేసుకోవాల్సి వచ్చింది. ఇంకా నాని గారు ప్రజారాజ్యంతో విభేదించి వచ్చి రెండు వేల పన్నెండులో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంగానే తెలుగుదేశం పార్టీలో చేరారు. అంతకుముందు ఆయనకి తెలుగుదేశం పార్టీతో అటాచ్మెంట్ లేదు, ఆయన ప్రజారాజ్యం పార్టీలో నుంచి వచ్చారు. అటువంటి నాని గారి కోసం లింగమనేని శివరాంప్రసాద్ గారి రాజకీయ భవిష్యత్తు కూడా ఇవాళ అంధకారమయమైపోయింది. వీళ్ళతోటి ఇప్పుడు తిరువూరులో కొలికపూడి శ్రీనివాస్ గారి మీద ఓడిపోయిన నలగట్ల స్వామిదాస్ గారు, ఆయన సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉన్న నాయకుడు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆయన వైసీపీకి వెళ్ళటం అనేది కొలికపూడి శ్రీనివాస్ గారికి అదృష్టం కలిసి వచ్చింది. లేకుంటే అదే స్వామిదాస్ గారు అక్కడ కంటెస్ట్ చేస్తుండేవారు. ఇప్పుడు ఈ వేవ్లో స్వామిదాస్ గారు తప్పనిసరిగా నెగ్గడానికి ఆస్కారం ఉండుండేది. కానీ ఆ మార్గాన్ని కూడా నాని గారి వల్లే మూసుకుపోవడం జరిగింది. నాని స్వామిదాస్ గారి అవకాశం కూడా మూసుకుపోయింది. ఇవాళ నాని గారు ఓడిపోతా రాచపీనగా ఒంటరిగా పోతా అన్నట్టుగా తనతో పాటుగా స్వామిదాస్ గారిని కూడా ఓడించిన పరిస్థితి చూసాం మనం. పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరుతూ ఇష్టరీతిన చెలరేగిపోయి చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద చెలరేగిపోయి కామెంట్లు చేశారు. నేను నెగ్గిన పార్లమెంటు సభ్యుడిని, నువ్వెవరివి అని చెప్పని లోకేష్ గురించి ప్రశ్న ప్రశ్నించడం జరిగింది. నువ్వు ఎవరని చెప్పని యువగళం పాదయాత్రలో నేను పాల్గొనాలి అని చెప్పని లోకేష్ స్థాయిని కించపరచడం జరిగింది. ఇవాళ చెప్పండి, ఇవాళ లక్షల ఓట్ల మెజార్టీతోటి ఓడిపోయిన పార్లమెంట్ సభ్యుడు మీరు, ప్రజల తిరస్కారానికి గురైన పార్లమెంట్ సభ్యుడు మీరు, తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతోటి నెగ్గిన శాసనసభ్యుడు మంత్రి హోదాలో లోకేష్ ఉన్నారు. రాజకీయాల్లో ఒక గెలుపు శాశ్వతం కాదు, ఒక ఓటమి శాశ్వతం కాదు. దానికి కావాల్సిన పరిణతి, స్థిత ప్రజ్ఞత ప్రదర్శించాల్సిన నాని గారు దాన్ని ప్రదర్శించడంలో విఫలం చెందారు. ఆయన రాజకీయంగా అవినీతి పరుడని ఎవరు ఆయన వంక ఏలెత్తి చూపరు. నేను కూడా ఆ సాహసం చెయ్యను. కానీ రాజకీయాల్లో ఉండి తీరాల్సిన వినయ విధేయతలు, పార్టీ లాయల్టీ, నాయకత్వం దగ్గర అనుకువగా ఉండటం, అన్నిటికన్నా ముఖ్యంగా కొంత లౌక్యాన్ని ప్రదర్శించాల్సిన సందర్భంలో ప్రదర్శించకుండా ఒంటెద్దు పోకడతోటి, విపరీతమైన అహంభావంతో తన రాజకీయ భవిష్యత్తును తానే అంధకారమయం చేసుకున్న నాని గారు భవిష్యత్తులో రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదు అనే దానికి ఈ అంటే ఇటువంటి అంశాల్లో నీతి నిజాయితీ, పనితీరు విషయంలో నేను వంక పెట్టను. కానీ ఇటువంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా కొంత సమయం పాటించాల్సిన సందర్భంలో పాటించకపోతే ఎదురయ్యే పరిస్థితులు ఏంటనేది ఇవాళ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. లేకుంటే మూడోసారి నెగ్గిన పార్లమెంట్ సభ్యుడిగా ఇప్పుడు కోయిలేషన్ గవర్నమెంట్ లో తప్పనిసరిగా ఆయన కేంద్ర మంత్రి అయి ఉండేవారు. ఆ అవకాశాన్ని ఆయనే కాలదనుకున్నారు.
చూద్దాం సార్, మీరు చెప్పినట్టు ఆ, రాజకీయాలు ఎప్పుడైనా సరే ఆత్మహత్యలు ఉంటాయి. ఆయన పోవడం కాకుండా, ఆయన ము- ఆయన మునగడం కాకుండా ఆయన కూతురు భవిష్యత్తు, ఇంకొంతమంది నాయకుల భవిష్యత్తు కూడా ఇదైపోయింది. ఆ, చూడాలి మరి, అంటే మనం ఏ గొడుగు కింద ఉన్నాం, ఏ చెట్టు నీడ కింద ఉన్నాం అనేది చూసుకోవాలి. ఆ చెట్టు నీడ కింద ఉంటూ ఆ చెట్టుని ఎలా పడితే అలా మాట్లాడితే పరిణామాలు ఇలాగే ఉంటాయి. మిగతా రాజకీయ నాయకులైనా దీన్ని ఉదాహరణ తీసుకునేసి ఉంటారని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.